బంగారం ఆ పిల్లదయ్యం మెడికల్ షీట్ పట్టుకొని అవని దగ్గరికి వెళ్ళింది కదా, ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో, ఆధారం పట్టుకొని అవని డొంకంతా కదులుతుంది అని కృష్ణ భయపడుతూ ఉంటాడు. ఇప్పుడు కిందకు వచ్చి ఆ విషయం ఓపెన్ చేస్తుంది కదా, ఎటు దారి తీస్తుంది ఏంటో నిహారిక భయపడుతూ ఉంటుంది. అప్పుడే శౌర్య వచ్చి చూస్తూ ఉంటుంది. ఏమైంది నిహా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఇద్దరు కంగారుగా కనపడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏంలే బంగారం, నువ్వు వెళ్ళి ఆడుకోని కృష్ణ అంటూ ఉంటాడు. అత్తయ్య అని ఇంకా అవని వస్తూ ఉంటుంది. వెనకాల శ్రీకర్ వస్తూ ఉంటాడు. నిహారిక కృష్ణ షాక్ అవుతుంటారు, భయపడుతూ ఉంటారు. ఇంకిద్దరు మొహంలో ఒకరు చూసుకుంటారు. కానీ శౌర్యకి ఏం అర్థం కాదు, అలాగే చూస్తూ ఉంటుంది. ఎంత హుషారుగా వస్తుందో, మనకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది కృష్ణ అని నిహారికంగానే అవును బంగారం అని కృష్ణ అంటూ ఉంటాడు. అసలు ఏమైంది చెప్పండి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఒక నిమిషం ఆగుతారా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య అని చెప్పి అవని అదే పనిగా పిలుస్తూ ఉంటుంది. అందరు రండి రండి అని చెప్పి అవని అరుస్తుంది. అప్పుడే వేద ప్రహ్లాదరావు అలాగే వస్తూ ఏంటని చూస్తూ ఉంటారు. ఏమైంది అవని, కొంపలు అంటుకున్నట్టు అంత హాడు చేస్తున్నావేంటి అని లావణ్య అడుగుతాడు. ఏదో పేపర్ వచ్చింది, అందులో ఏముందో ఏంటో రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అవని శ్రీకలు చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. అత్తయ్య అని చెప్పి అవని దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అవని మొహంలో ఆనందం కనపడుతుంది. ఏదో శుభవార్త అయి ఉంటుంది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇంకా వేద ప్రహ్లాదరావు అలాగే చూస్తుంటారు. అందరు టెన్షన్తో చూస్తున్నారు. ఏంటి అవని చెప్పు అని వసంత అడుగుతుంది. అత్తయ్య ఈ మెడికల్ స్లిప్ మీద ఏం రాసిందో చూడండి అని చెప్పి అవని అంటూ చూపిస్తుంటుంది. అవని నువ్వే బయట చదివి వినిపించు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. గోండి నా కూతురు బతుకుని చెప్పేసి దీని వెనకాల రాసుంది అత్తయ్య అని చెప్పి ఆవుని సంతోషం చెప్తుంటుంది. నిహారిక కృష్ణ షాక్ అయిపోతూ ఉంటారు. ఇంట్లో అక్షయ్ దొరికింది అని చెప్పి ఇంకా అవని చెప్తూ ఉంటుంది. ఇంకా అదే పనిగా వేద సంతోషపడుతుంది. అవని ఇది నీకు సంతోషకరమైన వార్త. అది ఏంటంటే నీకు పుట్టిన బిడ్డ పురుట్లో చనిపోయి చెప్పేసి కొంత సృష్టించారు అని అవని చెప్తూ ఉంటుంది. వేద ప్రహ్లాదకి అర్థం కాదు, కంగారుగా వింటూ ఉంటారు. నీ బిడ్డ చనిపోలేదు బతికే ఉందని మాట వినగానే వేద చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అవని చాలా సంతోషంగా ఇంకా చెప్తూ ఉంటుంది. ఎక్కడో ఒక చోట ఎవరో దగ్గర పెరుగుతూ ఉంటుంది. ప్రత్యక్షంగా వచ్చి ఈ నిజాన్ని చెప్పే పరిస్థితిలో నేను లేను. నీ బిడ్డ గురించి నేను చెప్పిందంతా ముమ్మాటికి నిజం, దేవుడి మీద ఒట్టు అని చెప్పి రాసిందంతా అవని చదువుతూ ఉంటుంది. చాలా సంతోషపడంగా చెప్తూ ఉంటుంది. ఇంకా వేద ప్రహ్లాదరావు అలాగే పెద్దరాజు కూడా సంతోషపడుతూ ఉంటారు. లావణ్య రాధాకృష్ణ అలాగే నిహారిక కృష్ణ శౌర్యకి ఏం అర్థం కాదు, ఇంకా షాక్లో చూస్తూ ఉంటారు. ఇదంతా నిజం అవని అని వేద అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య అని చెప్పి అవని అనగానే సిద్ధేశ్వర స్వామి చెప్పారు కదా, బలమైన ఆధారం దొరికింది కదా అని ప్రసాదం నమ్మకంగా చెప్తూ ఉంటారు. సంతోషపడుతూ ఉంటారు. అవునండి, నా ఆరోగ్యం బాగానప్పుడు హాస్పిటల్లో మందులు రాసిన స్లిప్ ఇది, అంటే ఈ నిజం మన ఇంట్లో ఎప్పటి నుండో ఉందన్నమాట అని చెప్పి వేద అంటూ ఉంటుంది. అవునమ్మా, ఇంతకాలానికి అక్షయ్ వల్ల బయటపడింది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అమ్మోరు తల్లి వల్ల ఇంట్లో అన్నీ మంచిగా జరుగుతుందని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇది రాసిన వారికి నా నుండి బిడ్డను దూరం చేయాలని చెప్పి ప్రయత్నించే వారికి తెలిసే ఉంటుంది అని చెప్పి అవని అంటుంది. అవును తెలిసే ఉంటుంది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇలాంటి పిచ్చి పిచ్చి రాతలు పట్టుకొని ఏదో ఊహించుకోకు అని చెప్పి నిహారిక కొట్టిపడేస్తుంది. ఇది నమ్మాల్సిన అవసరం కూడా ఏమీ లేదు అని చెప్పి నిహారిక అంటుంది. ఇదిగో 90 రోజుల్లో ఆయన నీ కూతురు తెస్తా అన్నావు ఏంటి, దాన్ని బలపరచుకోవడం కోసమే ఇలాంటివన్నీ కనబడుతున్నావు ఏంటి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు.
నాకైతే అదే డౌట్గా ఉంది అని లావణ్య అంటుంది. లేదనుకో సడన్గా ఇలాంటి లెటర్ ఇంట్లో ఎందుకు వస్తుంది అని చెప్పి డౌట్గా మాట్లాడుతుంది. ఒకసారి అంత సైలెంట్ అయిపోతూ ఉంటారు. అక్షయ్ అప్పుడే వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఆవని శ్రీకర్ క్రియేషన్ ఇదంతా, మీరు నమ్మినా మేమైతే నమ్మ, వీళ్ళే కావాలని చెప్పేసి ఇలా రాయించి ఉంటారు అని చెప్పి రాకృష్ణ అంటూ ఉంటాడు. ఇంకా అవును శ్రీకర్కి ఏం అర్థం కాదు, ఇంకా కంగారు పడి చూస్తూ ఉంటారు. అక్షయ్ ఏమో ఇదిగో ఇది మేడం వాళ్ళు ఏం సృష్టించలేదే, అక్షయ్ అనగానే పో నువ్వు సృష్టించావా ఏంటి అని చెప్పి శౌర్య అనగానే దేవుడు ఒట్టండి, అక్షయ్ అనగానే మాట్లాడి దేవుడు ఒట్టు అమ్మడి ఒట్టు అని చెప్పి కళ్ళు పోతాయని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. నిజంగా చెప్పేవాళ్ళు కళ్ళు ఎందుకు పోతాయి, నిజం తెలుసుకోవాల్సిన వాడు కళ్ళు తెరుచుకుంటాయి అని అక్షయ్ అంటూ ఉంటుంది. పిచ్చి పిచ్చి మాట్లాడుకో చెంప పగిలిపోతుంది అని చెప్పి శౌర్య చాలా కోపం మాట్లాడుతుంది. చెంప కొట్టడం పెద్ద కష్టమేం కాదులే శౌర్య అని అక్షయ్ అనగానే ఏ ఆగండి మీరెందుకే పందెం కోళ్ళలాగా కొట్టుకుంటున్నారు అని చెప్పి వసంత ఆపుతూ ఉంటుంది. అసలు ముందు ఆ లెటర్ మీద అమ్మ నాన్న అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలి అని వసంత అనగానే అసలు ఇది ఎవరు సార్ అనుకుంటున్నాం అని చెప్పి వేద అడుగుతూ ఉంటుంది. ఇంకా ఆవుని శ్రీకర్ ఆలోచన పడుతూ ఉంటాడు. అసలు నీకేమనిపించింది అని చెప్పి రాత్రి అంటూ ఉంటాడు. ఇంకా ఆవుని గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ రోజు మీరా ఇంకా ఆవుని కలవడం, అలాగే నేను మీకు ఒక విషయం చెప్పాలి పక్కన అని చెప్పి మీరా అనగానే లేదు లేదు నాకు అర్జెంట్ పని ఉంది అరగంటలో వస్తానని చెప్పి ఆవుని అనడం, ఆ తర్వాత అనుకోకుండా ఆవుని శ్రీకర్లు ఆఫీస్ టైం అయిపోయాక బయట రావడం, మీరాకి యాక్సిడెంట్ రావడం, ఆ తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేయడం, అలాగే తన బిడ్డ గురించి ఏదో చెప్పాలనుకోవడం, కోమాలోకి వెళ్ళిపోవడం, పేపర్ తీసుకొని రాయడం, మొత్తం అంతా ఆవుని ఒకటి ఒకటి గుర్తెచ్చుకుంటుంది. ఇంకా అలాగే ఆలోచన పడుతుంది. ఆవునికి హైట్నెస్ గుర్తుతుందిగా అని చెప్పి నిహారిక అంటుంది. గుర్తొచ్చింది అత్తయ్య అని చెప్పి ఆవుని అంటూ ఉంటుంది. ఇంకా నిహారిక కృష్ణ షాక్ అయిపోతూ ఉంటారు. హాస్పిటల్లో మీరా అనే హెడ్ నర్స్ ఉంది, ఆమె రాసి ఉంటుంది అని చెప్పి ఆవిడ నమ్మ చెప్తూ ఉంటుంది. అవునమ్మా తను 2-3 సార్లు మాతో ఏదో మాట చెప్పి ప్రయత్నించింది అని చెప్పి తర్వాత ఒకరోజు ఆఫీస్ ముందు యాక్సిడెంట్ అయింది, కోమాలోకి వెళ్ళిపోయింది అని చెప్పి శ్రీకర్ జరిగిన విషయం చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత బంధువులు తీసుకెళ్ళిపోయారంట అని శ్రీకర్ అనగానే నాకు తెలిసి ఆవిడేదో మాకు చెప్పబోతుంది, అందుకే కావాలని చెప్పి యాక్సిడెంట్ చేయించని చెప్పి నాకు అనిపిస్తుంది, ఇది నిజం అనిపిస్తుంది అని చెప్పి ఆవిడ కూడా గట్టిగా చెప్తుంటుంది. నిహారిక కృష్ణ మళ్ళీ షాక్ అవుతూ ఉంటారు. ఆ మీరాని కలిస్తే నిజాలు బయటపడతాయి కదా అని చెప్పి పెద్దస్ అంటూ ఉంటాడు. అవునమ్మా ముందు ఆవిడ కలుద్దాం, నా మరణ వివరాలు తెలుస్తాయని చెప్పి ఏదో చాలా సంతోషపడుతుంటారు. పద పద అని చెప్పి వెళ్దా సిద్ధమవుతూ ఉంటారు. అత్తయ్య తను ఎక్కడుందో తెలీదు కానీ తెలుసుకోకుండా ఉండం కదా అని ఆవుని అనగానే సరే వెంటనే హాస్పిటల్కి వెళ్దాం, మీరా గురించి తెలుసుకుందాం పద అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఎలాగైనా నా కూతురు నేను చేరుకుంటా అని చెప్పి ఆవును సంతోషం అంటూ పదబా వెళ్దాం అని చెప్పి ఇంకా ఆవుని అంటూ శ్రీకర్తో వెళ్తూ ఉంటుంది. వేద ప్రసాదరావు వసంత పెద్దరాజు సంతోషపడుతూ ఉంటారు. అమ్మ అన్నపూర్ణదేవి మా మనవరాల్ని ఇంటికి పంపించు అని చెప్పి వేద అంటూ దేవుడు భారం వేస్తూ ఉంటుంది. ఇంకా నిహారిక ఏం అర్థం కాదు, టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా కృష్ణ కూడా ఇంకా టెన్షన్తో అలాగే భయపడుతూ ఉంటాడు. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు.
చిన్న మెడికల్ స్లిప్ ఎంత పనిచేసిందో చూసావా? ఇదిగో అయినా అది మెడికల్ ప్రిస్క్రిప్షన్ మీద రాసిన రాతలు కావు, మన నుదుటి రాతలో. ఆయన ఫస్ట్ నుంచి చెప్తున్నాను, అంతా అయిపోయింది, మొత్తం అంతా అయిపోయింది. ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఎక్కడ విన్నావు నువ్వు? చిన్న రంధ్రం పడి పరుగు పోతున్నప్పుడే మొత్తం అంతా కొట్టి అని చెప్పి అన్నాను. ఇంకా ఒక అలతో పోయేదాన్ని ఇదిగో మొత్తం సముద్రంలో ఉన్న పడవ అంతా పోయినట్టు చేసావు కదా, ఇప్పుడు టైటానిక్ షిప్ మునిగిపోయింది అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. నేనేం చేశాను? ఆయన మెడికల్ స్లిప్ ఉన్న విషయం నేనేం కలగంటాను ఏంటి? ఏ నేను కూర్చున్న కొమ్మ నేను నడుక్కుంటానా? నేను ప్రయాణించే పడవ నేనే ములుక్కుంటానా ఏంటి? బుర్రలేకుండా మాట్లాడతావేంటి నువ్వు? అయినా ఇదిగో నాకు అసలు చాలా చిరాగ్గా ఉన్నాను అని నిహారిక అనగానే, ఇదిగో ఆవుని వాళ్ళు ఆ నర్స్ దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసు అనుకో, మన పరిస్థితి ఏంటి? చల్లపల్లి జైల్లో నేను, చింతలగూడ జైల్లో నువ్వు, బ్యాలెన్స్ లైఫ్ గడపాల్సిందే అని కృష్ణ అనగానే, అయినా నాకు తెలిసి ఆ నీరా అడ్రస్ తెలియదు కాబట్టి సరిపోయింది, లేదనుకో దాని ముందే వేసేదాన్ని. అయినా ఆవుని వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళకు కూడా మీరా డీటెయిల్స్ దొరకడం కష్టంలే అని చెప్పి నిహారిక అంటాడు. అవును శ్రీకాంత్ చాలా సంతోషంగా హాస్పిటల్ వెళ్తూ ఉంటారు. బంగారం ఇదిగో ఆవుని తక్కువ అంచనా వేయకు, గతంలో మనకు చాలా అనుభవాలు ఉన్నాయి, అది మర్చిపోకు. ఆవుని ఇదిగో అద్భుతమైన డిటెక్టివ్, ఏదైనా తెలుసుకోగలలే. శత్రు సామర్థ్యం తెలిసినప్పుడు మనం మరీ జాగ్రత్తగా ఉండాలి నిహారిక. కృష్ణ అనగానే అసలు అక్షయ్ దగ్గర స్లిప్ తీసుకోవాల్సింది, అసలు ఈ సమస్య వచ్చేది కాదు అని చెప్పి నిహారిక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా అనుశేఖర్ తొందర తొందరగా హాస్పిటల్కి వెళ్ళి మీరాని కలిసి పాపను తెలుసుకొని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంకా హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు, చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ ఎలాగైనా తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఆవుని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదిగో వెళ్దాం పదా అని చెప్పి ఇంకా శ్రీకర్ ఇంకా హాస్పిటల్ వచ్చి కారు ఆపుతూ ఉంటాడు. ఆ తర్వాత అలాగే ఆవుని మొత్తం అంతా తన గురించి చెప్తూ ఉంటుంది. చెప్పమని చెప్పి రిసెప్షనిస్ట్ అంటుంది. అంటే ఇక్కడ హెడ్ నర్స్గా పనిచేస్తారు మీరా గారు, తన గురించి మాకు అన్ని వివరాలు కావాలండి అని ఆవుని అనగానే మాకు తెలియదండి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కోమాలో ఉండగానే డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళిపోయారు అని రిసెప్షనిస్ట్ అంటూ ఉంటారు. గతంలో వచ్చి అడిగాము, మీ స్టాఫ్ కూడా ఇలాంటి సమాధానం చెప్పారు అని. ఆయన నిజం తెలీదా, లేకపోతే మీతో ఎవరైనా చెప్పిస్తున్నారు ఏంటి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అయ్యో అలాగంటారేంటి, తెలిసి చెప్పవేంటి, ఆయన మాకు కలిగే లాభం ఏంటంట అని చెప్పి రిసెప్షనిస్ట్ అనగానే ఇంకా శ్రీకర్ చాలా కోపం వస్తూ ఉంటుంది. డబ్బులు పరిసర ఏంటి అని శ్రీకర్ అనగానే ఏంటి పద్ధతి లేకుండా మాట్లాడే రిసెప్షన్ చాలా కోపం వస్తూ ఉంటుంది. లేకపోతే ఏంటి, ఏ మీ దగ్గర చాలా సంవత్సరాలుగా పనిచేస్తుంది కదా, ఏ ఆవిడ వివరాలు తెలియవంటారు ఏంటి అని శ్రీకర్ అరుస్తూ ఉంటాడు. బాబా ఆగు అని చెప్పి ఆవుని అనగానే నాకు తెలిసి ఇక్కడ ఏదో జరుగుతుంది అంటే శ్వేత వదిన కూడా చెప్పినట్టు ఈ డాక్టర్ నర్సులు ఏదో చేస్తున్నారు అని చెప్పి శ్రీకర్ అరుస్తూ ఉంటారు. మీరు అపోహ పడుతున్నారు సార్ అని చెప్పి రిసెప్షనిస్ట్ అంటుంది. ఇదిగో నిజం తెలియదు చెప్తా, ఈ హాస్పిటల్ సీజ్ చేస్తా అని చెప్పి ఇంకా శ్రీకర్ అరుస్తూ ఉంటాడు. బావా ఏంటి పక్కకు రా, ఏంటి ఇలా గొడవ పడతావు, అయినా మనం సమాచారం తెలుసుకోవాలి కదా, ఇలా చేస్తావేంటి అని అవునంగానే అసలు నాకు ఎవరు కరెక్ట్గా చెప్పట్లేదు అని శ్రీకర్ అనగానే సరే మరో రకంగా ప్రయత్నిద్దాం రా బావా అని చెప్పేసి రా అని చెప్పి ఇంకా ఆమె ఇంకా శ్రీకర్ లాక్కొని తీసుకెళ్తూ ఉంటుంది. శ్రీకర్ మాత్రం చాలా అప్సెట్ అవుతూ ఉంటాడు. తన పాపం తెలిసి చెప్పి చాలా టెన్షన్ పడుతుంటాడు. అప్పుడు ఇంకా హాస్పిటల్ కాల్ చేస్తూ ఉంటారు. ఎవరండి అని అడుగుతూ ఉంటారు. నేను మీరా వాళ్ళ అన్నయ్యనండి.
అని చెప్పి అనగానే చెప్పండి సార్ అని చెప్పి ఇంకా హాస్పిటల్ స్టాఫ్ అంటూ ఉంటారు. అంటే మా చెల్లెలు మీరా పద్దాక కామండ్ వచ్చి ఆవుని అని చెప్పి అంటుంది. అసలు ఆవుని ఎవరండి అని చెప్పి మీరా వాళ్ళ అన్నయ్య అంటూ ఉంటారు. ఆవుని అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఆవుని మాత్రం చాలా దిగులు పడుతుంటుంది. పదే పదే హాస్పిటల్ చూసుకుంటూ ఇంకా బయటికి వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇంకా కారు ఎక్కడ సిద్ధమవుతూ ఉంటారు. అసలు మా చెల్లి మీరా అసలు ఏం మాట్లాడుకుంటుందో అర్థం కావట్లా అని చెప్పి మీరా అన్నయ్య అంటూ ఉంటారు. ఒక నిమిషం ఆగండి లైన్లో అని చెప్పేసి ఇదేంటి వీళ్ళు ఇక్కడ ఉండాలిగా అని చెప్పి ఆఫీస్ స్టాఫ్ అమ్మాయి చూస్తూ ఉంటుంది. అప్పుడే బయటకు వస్తూ ఉంటుంది. ఆవుని శ్రీకర్ చాలా దిగులు కార్ స్టార్ట్ చేసి వెళ్తూ ఉంటారు. అవని గారు అవని గారు అని చెప్పి ఇంకా రెస్పాన్స్ పిలుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా శ్రీకర్ కారు ఆపుతుంటారు. ఇదేంటి ఎవరో పిలుస్తారని చెప్పి అనుకుంటే వెనక్కి చూస్తూ ఉంటారు. ఇంకా కార్ దిగి వస్తూ ఉంటారు. అంటే అక్కడ మీరా వాళ్ళ అన్నయ్య ఏంటంటే కాల్ చేశారు, ఆవుని కలవరిస్తున్నారంట అని చెప్పి ఇంకా అమ్మాయి అనగానే ఆవుని చాలా సంతోషపడుతూ ఉంటుంది. వాళ్ళు ఫోన్ చేశారండి వాళ్ళ లైన్లో అని చెప్పి అమ్మాయి అనగానే ఆవుని శ్రీకర్ చాలా సంతోషంగా హాస్పిటల్ లోపలికి వెళ్తూ ఉంటారు. ఏంటి ఇంతసేపు లైన్లో ఉంచారు మీరా అన్నయ్య అంటూ ఉంటారు. ఏమండి నేనే అవునని చెప్పండి అవుని అనగానే అమ్మయ్య మీరు దొరికారా అని చెప్పేసి మీ గురించి మా చెల్లి పదే పదే కవరిస్తుంది మీరా అన్నయ్య అంటూ ఉంటారు. అవునా చెప్పండి ఏంటండి అని చెప్పి అవుని అనగానే అవును అడ్రస్ అక్కడ చెప్పండి అని అవును అడుగుతుంది. సార్ చెప్తాను ఆగండి అని చెప్పేసి మీరా అన్నయ్య అడ్రస్ చెప్తుంటాడు. ఇంకా శ్రీకర్ ఇంకా ఫోన్ తీసుకొని ఇంకా మాట్లాడే అడ్రస్ తెలుసుకుంటూ ఉంటాడు. మనం వెళ్దాము అని చెప్పి ఇంకా శ్రీకర్ అంటూ ఉంటాడు. మన బిడ్డ దొరికిస్తుంది బావా వెళ్దాం పద అని చెప్పి ఆవుని అంటూ సారీ అండి అని చెప్పి ఇంకా శ్రీకర్ ఇంకా రెస్పాన్స్ అంటూ ఉంటారు. పర్లేదండి అమ్మాయి అనగానే బావ తొందరగా పదండి అని చెప్పి ఇంకా ఆవుని శ్రీకర్తో చాలా సంతోషంగా మీరు అలానే చెప్పిన అడ్రస్కి ఇంకా వెళ్తూ ఉంటారు. నేను ఎన్నో పూజలు చేశాను, ఇదిగో ఇప్పుడు అయినా మన మనల్ని తెలిస్తే బాగుండు, ఎక్కడో దగ్గర ఉన్నట్టు అనిపిస్తుందండి అని వేద అంటుంటుంది. మీ పాప ఖచ్చితంగా దొరుకుతుందండి అని అక్షయ్ అనగానే ఆవుని ఇదిగో అన్నీ తెలుసుకొని వస్తుంది, నాకు నమ్మకం ఉంది పెద్ద అంటూ ఉంటాడు. మేము ఎప్పుడైతే గడువు పెట్టి అగ్రిమెంట్ సంతకం చేయించుకున్నాం అప్పుడు ఆవుని ఆస్తులు పోగొట్టుకోవాల్సి వస్తుందని చెప్పేసి కంగారు పడిపోతుంది అని చెప్పి లావణ్య కోపం అంటుంది. అందులో భాగంగానే ఎక్కడికెక్కడికో పరిగెడుతున్నారు అని చెప్పి రాధాకృష్ణ కోపం అంటూ ఉంటారు. అత్తయ్య గారు మీరు అంటారు అని చెప్పి మీరేం అనుకోకండి, ఆవుని చెప్పి నేను నమ్మేయద్దు. నీయాక అనగానే అయినా ఆవుని గతంలో ఎన్ని దెబ్బలు కొట్టింది, ఎన్ని నమ్మకాలు ద్రోహం చేసిందో గుర్తెచ్చుకోని కృష్ణ అంటూ ఉంటాడు. కానీ ఇంకా ఈలోగా నియార్క అలాగే రాధాకృష్ణ అలాగే లావణ్య చూస్తుంది. ఇంకా లావణ్య సైకిల్ చేస్తుంది సరే అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. కానీ వేద ఇంకా అదే పని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఫోన్ వస్తూ ఉంటుంది. రాధ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయబోతూ ఉంటాడు. ఎవరైనా అడుగుతూ ఉంటుంది. వేద అడగగానే అవునని చెప్పి రాధ అంటూ ఉంటాడు. నిహార్ కృష్ణ ఇంకా కంగారు పడుతూ ఉంటారు. ఏ శుభవార్త ఏంటిది తొందరగా మాట్లాడిన పెద్దయ్య గారు అని అక్షయంగానే నువ్వుతో పలికాక శుభం ఎందుకు అవుతుంది అని శౌర్యంగానే మీరంటే పిల్ల పుట్టలా తయారయ్యారు నాన్న మీరు మాట్లాడిన వసంత అంటుంటుంది. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అని చెప్పి ప్రార్థన అంటూ ఉంటారు. అంటే హెడ్ నర్స్ మీరా గురించి మాకు వివరాలను తెలిసాయని చెప్పి ఆవిడ మొత్తం చెప్తూ ఉంటుంది. మేము అక్కడికి వెళ్తున్నాం అని చెప్పి అవును కానీ అవును అని చెప్పి రాధ సంతోషపడుతూ ఉంటాడు. అవును మావయ్య కాసేపట్లో నా కూతురు ఆచి తెలిసే అవకాశం కనబడుతుంది అని ఆవిడ సంతోషం చెప్తూ ఉంటుంది. మా పాప తిరిగి వస్తామని చెప్పి అనుకున్నాం ఆవిడ నమ్మకం చెప్తుంది. నాన్న 5 సంవత్సరాల క్రితం అసలు మా బిడ్డని అసలు ఎవరు దూరం చేశారో ఆ విషయాలు కూడా అన్నీ తెలుసుకుంటామని చెప్పి అసలు వదలం జైలు పంపిస్తా అని శ్రీకర్ అనగానే మీరు ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి రాధ అంటూ ఉంటారు.
ఆ వివరాలన్నీ అటుండి వచ్చాక మాట్లాడుకుందాం నాన్న అని చెప్పి మేము ఉంటామని చెప్పి శేఖర్ ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. ఇంక ప్రార్థన సంతోషపడుతుంటాడు. ఏమంటాడని చెప్పి వేద అడుగుతుంది. నర్సు వాళ్ళు తెలిసాయంట, ఆవిడ దగ్గర వెళ్తున్నారంట ప్రార్థన అనగానే నేను కృష్ణ షాక్ అయిపోతూ ఉంటారు. ఆవిడ గుర్తు తెలుస్తుందంట, గురించి తెలుస్తుందంట అని ప్రార్థన అంటూ ఉంటాడు. ఇంకా నిహారిక రాధాకృష్ణ, నిహారిక అలాగే శౌర్యకృష్ణ షాక్ అవుతుంటారు. ఆయన పాపను దూరం చేసిన వివరాలన్నీ ఆవిడ తెలుసుకొని వాళ్ళు జైల్లో పెట్టిస్తారంట అని ప్రార్థన అంటూ ఉంటాడు. నిహారికృష్ణ ఒకరు చూసి ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంకా వసంత అలాగే పెద్ద సంతోషపడుతూ ఉంటారు. ఒక పక్క కూతురు దూరం ఆనందం, ఒక పక్క దూరం చేసిన వాళ్ళ మీద ఏం జరుగుతుందో చూడాలి అని ప్రార్థన అంటూ ఉంటాడు. ఇంకా నిహారికృష్ణ ఇంకా భయపడుతూ ఉంటారు. నర్సు వివరాలు చెప్పిందా మాయ నిహారిక అడగగానే లేదు చెప్పలేదమ్మా, ఆయన మీరెందుకు అడుగుతున్నారు అని ప్రసాద్ అంటూ ఉంటాడు. ఏం లేదు మాయ అని చెప్పి నిహారికగానే ఏంటి ఊరికే అడుగుతున్నావా లేకపోతే చెడగొట్టాక అడిగాను పెద్ద మాటలకి బావ ఏంటి ఆ మాటలు అని కృష్ణ కానీ చాలా చాలా మీ పెర్ఫార్మెన్స్లో అని పెద్దరాజు అంటూ ఉంటాడు. నిహారికృష్ణ చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అలాగే ఇంకా వేదాకి అందంగా తొందరగా అవని కూతురు తెలుసుకుంటే బాగుండు, తెస్తే బాగుండు చెప్పి చాలా ఆరాటంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా నిహారికృష్ణ మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు.